ఆగస్టు మొదటి వారంలో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారే సూచనలు కనిపిస్తున్నాయన్నారు. రేపటి నుంచి వారం రోజుల పాటు రాష్ట్రంలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు అంచనా వేశారు. దీంతో పాటు ఆగస్టు 5 తర్వాత మరో అల్పపీడనం కారణంగా మరో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. నేడు పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు అలర్ట్ జారీ చేశారు. ఆగస్టు మొదటి వారంలో రాష్ట్రాలకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేశారు. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే సూచనలు కనిపిస్తున్నందున ఈ వానలు పడనున్నాయన్నారు. రేపటి నుంచి వారం రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలుల వేగం గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగం వరకు ఉండవచ్చునని చెప్పారు. తెలంగాణలో ఈరోజు పగలు ఆకాశం మేఘావృతమై ఉన్నప్పటికీ మధ్యాహ్నం ఎండ ఉండే అవకాశం ఉందన్నారు. సాయంత్రం మళ్లీ మేఘాలు దట్టంగా మారి అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం దగ్గర గాలి వేగం గంటకు 45 కిలోమీటర్లుగా ఉందన్నారు. ఇది రాబోయే 2 రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని, దీంతో పాటు ఆగస్టు 2 నాటికి అండమాన్ నికోబార్ దీవులు పశ్చిమంగా మరో అల్పపీడనం ఏర్పడి అది కూడా బలపడితే ఆగస్టు 5 తర్వాత తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణలో గాలి వేగం గంటకు 18 కిలోమీటర్లుగా, ఉష్ణోగ్రత 30 నుంచి 33 డిగ్రీల సెల్సియస్గా ఉంది. పగటిపూట తేమ 57%, రాత్రిపూట 85%గా నమోదవుతుందని చెప్పారు. ఇక గత 2 రోజులుగా వేడిగా ఉన్న హైదరాబాద్ వాతావరణం సాయంత్రం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం నల్లటి మబ్బులతో కమ్మేసి నాచారం, మల్లాపూర్, తార్నాక, హబీస్గూడ, చిల్కానగర్, హయత్ నగర్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, హస్తినాపురం, ఉప్పల్, రామంతాపూర్ వంటి పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. కార్యాలయాలు, విద్యాసంస్థల నుంచి ఇంటికి వెళ్లే సమయంలో వర్షం పడడంతో ప్రజలు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పలు ప్రాంతాల్లో రోడ్లపై భారీగా వరద నీరు చేరడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు రోడ్లపై నీరు లేకుండా చర్యలు తీసుకున్నారు.